స్వాగతం గుంతకల్ వర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మునూరు జయరాం గారి సూచన మేరకు అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ముఖ్యంగా నారాయణ చారిటబుల్ ట్రస్ట్ వ్యక్తులందరికీ నిజంగా అంటే నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు ఎందుకు అంటే ముఖ్యంగా వైద్యో నారాయణో హరి అంటారు అంటే దేవునితో పోసినటువంటి వృత్తి ఏదైనా ఉందంటే అది ఒక డాక్టర్ గారిని అలాంటి ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఈరోజు చాలా వెనుకబడినటువంటి ప్రాంతంలో మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం నిజంగా అంటే డాక్టర్ దేవులందరికీ నా శిరస్య నుంచి నమస్కరిస్తున్నా ఏదేమైనా ఆరోగ్యమే మహాబలం నిజంగా ఆరోగ్యం ఎంత బాగా ఉంటేనే మనం జీవితంలో ఏదైనా గానీ సాధించగలం అనేది పెద్దల సూచన నిజంగా అట్లాంటి ఆరోగ్యాన్ని మనము నిర్లక్ష్య వహిస్తాం అనేది అందరికి తెలిసిన విషయమే చాలా చాలా చిన్న వయసులో హార్ట్ అటాక్లు వచ్చి డయాబెటీస్ వచ్చి ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చి ఇరవై ఏళ్ళ పిల్లలు ఇరవై ఐదు ఏళ్ళ పిల్లలన్నీ చనిపోయే పరిస్థితులు మనం చూస్తున్నాం దీనికి కారణం ప్రధానమైన కారణం ఏంటంటే ఒకటి ఫుడ్ అయితే రెండు ఆరోగ్యం మీద ముఖ్యమైనటువంటి శ్రద్ధ లేకపోవడం గౌరవ డాక్టర్ల సూచనలు అప్పుడప్పుడు తీసుకుంటూ ఇలాంటి మెడికల్ క్యాంపులు అందులో ఉచితంగా నిర్వహించినటువంటి మెడికల్ క్యాంపులని అందరూ సద్వినియోగపరచుకుంటూ ఖచ్చితంగా అంటే ఆరోగ్యాన్ని కాపాడుకొని మీ జీవితమైన ఉన్నతమైన లక్ష్యాలని సాధించుకోవాలని చెప్పని చెప్పి తెలుపుకుంటూ ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి ఈ గ్రామ ప్రజలకి ముఖ్యంగా మా కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం నాయకులకి హృదయపూర్వకమైనటువంటి గౌరవ నమస్కారాలు సలహా తీసుకుంటున్నా